ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మనము గ్రహించవలసిన యొక్క విషయం ఏంటంటే, ప్రభు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చినాడు. చివరి సమయాల్లో ఉంటున్నాం. డిసెంబరు 25 దాటి కూడా మనం ముందుకు వెళ్తున్నాము. తిరిగి కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం యొక్క వాగ్దానాల కొరకు మనం ఎదురు చూస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాం. నూతన సంవత్సరం యొక్క వాగ్దానాలను మనము పొందక ముందు మనము ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క ఈ సంవత్సరం యొక్క వాగ్దానములను ఎంతవరకు దాన్ని మనం గ్రహించినాము, ఎంతవరకు మన జీవితంలో అవి మనము జరిగించినాము, ఆ వాగ్దానాలు, దేవుడిచ్చిన వాగ్దానాలు దేవుడు ఎంతవరకు మన జీవితంలో కార్యం జరిగించినాడు, ఇది మనం గుర్తించి ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఈ విషయాన్ని మనం ఎరగకుండా, దాన్ని మనం గ్రహించకుండా ఉండి ఎన్ని వాగ్దానాలు మనం తీసుకున్నా అవి మన జీవితంలో ఏం మేలు ఉండదు. మేలు ఉండకుంటే ఉండపోయింది, కానీ గొప్ప నష్టం మాత్రం ఉంది. దేవుడు వాగ్దానం చేసినాడు. వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానం ప్రకారం మనం జీవించవలసిన వారం. బైబిల్ ప్రకారంగా అదే దేవుడు వాగ్దానం చేసినాడు. ఆదామునకు దేవుడు వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దానము లేక ఆయన ఇచ్చిన మాట, వాగ్దానం అంటే మాటనే, మాట నిబంధన కూడా అనొచ్చు. ఆ మాటను ఆయన దాన్ని నెరవేర్చలేదు కాబట్టి గొప్ప నష్టానికి కారణమైనాడు. అట్లనే కొంతమంది నెరవేర్చినారు. ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు, దేవుని వాగ్దానం నెరవేర్చినాడు. దానిని బట్టి ఏమైనాడు? తాను ఆశీర్వదించబడ్డాడు. ఇది మనకు తెలుసు. అందుకనే వాగ్దానము దేవుడు ఇచ్చినాడంటే ఆ షరతును మనము నెరవేర్చాలి. నెరవేర్చినప్పుడు దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. మన వంతు మనం చేస్తే దేవుడు వంతు దేవుడు చేస్తాడు. కాబట్టి మనం తీసుకున్న వాగ్దానాల ప్రకారము ఎంతవరకు మనం అనుసరిస్తూ నడిచినాము, దీని గురించి గమనించాలి. మన ప్రియులు ఈ సంవత్సరము మనకంటే పెద్దవారు, మన పైన ఉన్నటువంటి వారు, వారు ప్రార్థన చేసి, ఎంత ప్రార్థన చేసినారో వాళ్ళు ప్రార్థన చేసి దేవుని మరి దగ్గర నుంచి పొంది మనకు 3 వాగ్దానాలు ఇచ్చినారు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరము 3 వాగ్దానాలు మనకి ఇచ్చినారు. ఒకటి ఏంటిదంటే ప్రకటన గ్రంథము 21:5, యేసు ఇదిగో సమస్తమును నూతనమైనగా చేయుచున్నాను. దావీదు సమస్తమును సంపాదించుకొనెను, రక్షించుకొనెను. మొదటి సమూయేలు గ్రంథము 30:19, మిడతలు తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. యోవేలు గ్రంథము 2:25. ఈ 3 వాగ్దానాలు సార్వత్రిక సంఘముగా ఇచ్చినారు. ఇవి మన ఇండ్లలో ఉన్నాయి, మన మందిరాలలో ఉన్నాయి. ప్రతిదినం మనం చూస్తున్నాము, ప్రతిదినం వాటిని చదువుతున్నాం. చదివేటువంటి యొక్క మన జీవితంలో ఎంతవరకు అవి మనం అనుసరిస్తూ ఉన్నాం? ఈ అనుసరించకపోతే గొప్ప నష్టాన్ని మనం ఎదుర్కోవాల్సిన వారంగా ఉంటున్నాం. అందుకనే ఇప్పటి వరకు ఆ విషయాలు జరిగించకపోతే ఈ వాగ్దానాలు మనకిచ్చినటువంటి మన ప్రియులు కానీ, ఈ వాగ్దానాలు తీసుకొని మనం పెట్టుకున్నటువంటి మనం కూడా దీన్ని అనుసరిస్తున్నామా, అనుసరించట్లేదా? ఒకవేళ అనుసరించకపోతే తిరిగి దేవుడు కృప చూపినాడు. ఈ కొద్ది దినాలలో నూతన సంవత్సరంలో వెళ్ళక ముందు ఈ పాత సంవత్సరంలోనే వీటిని మనం అనుసరించి జీవిస్తే మనకు మేలుంటుంది, క్షేమం ఉంటుంది. లేకుంటే ఎందుకంటే ఆ నూతన వాగ్దానాలు పొందుతామో లేకుంటే ఇతరులనే పోతామో తెలియదు. కాబట్టి జాగ్రత్త కలిగి చేసేటువంటి వారంగా ఉందాం. మొదటి వాగ్దానాన్ని గురించి నేను మీ గ్రహింపులో తీసుకొని రావాలని తలస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనములో, అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. గమనించండి. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని ఆయన నాతో చెప్పెను. గమనించండి, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నా. అప్పుడు సింహాసనాసీనుడైన యొక్క దేవుడు, కాబట్టి మన ప్రభు సింహాసనాసీనుడు. ఆయన మాట్లాడుతున్నటువంటి యొక్క మాట ఏంటంటే, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నంట. అంటే పాతవన్నీ ఏమవుతున్నాయి? పాతైపోతున్నాయి. కాబట్టి గమనించండి, సమస్తమును నూతనమైగా చేస్తున్నాడు. మన జీవితంలో నూతనమైనవి ఉన్నవా, అదే పాతవి ఉన్నాయా? సరే, మొదటిదిగా మనం గమనిస్తాం ఇదే అధ్యాయంలో ఏమేమి నూతనమవుతున్నాయంటే, మొదటి వచనం ప్రకారము, అంతటా నేను కొత్త ఆకాశము కొత్త భూమి చూసింది. మొదటి ఆకాశం మొదటి భూమి పోయింది, పాత భూమి పోయింది, పాత ఆకాశం పోయింది, సముద్రం కూడా లేదు, సముద్రం కూడా లేదు. కొత్త ఆకాశం ఉంది, కొత్త భూమి ఉందంట. భూమి కొత్తదే, ఆకాశము కొత్తయే. పాతైపోయినాయి, పాతైపోయినాయి. సముద్రం కూడా లేదు, సముద్రము లేదు. వాస్తవంగా భూమి ఒక్కంతుంటే మూడొంతులు సముద్రం ఉంది. సముద్రం ఏం చూపిస్తుంది అని అంటే లోకాన్ని చూపిస్తుంది. భక్తిహీనులు కదులుతున్న సముద్రము వంటివారు అని చూపిస్తుంది. అందుకనే సముద్రము సముద్రము. కాబట్టి ప్రియులారా, పాత అన్ని పోతా ఉన్నాయి. ఒకటి. రెండవది ఏంటంటే, రెండవ వచనంలో నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూస్తుంది. ఇంకోటి ఏంది? నూతనమైన యెరూషలేము, కొత్త ఆకాశము, కొత్త భూమి, నూతనమైన యెరూషలేము. ఈ నూతనమైన భూమిలో, ఈ నూతనమైన ఆకాశములో, ఈ నూతనమైన యెరూషలేములో ఎవరుంటారు అనంటే, ఎవరైతే నూతనం చేయబడ్డారో, ఎవరైతే నూతనంగా నూతన జీవితానికి వచ్చినారో వాళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ.
మిగతా వాళ్ళు ఉండరు, మిగతా వాళ్ళు ఉండరు. అందుకొరకనే నేను నా జీవితంలో నూతనంగా చేయబడ్డామా, లేకుండా పాత స్వభావంలోనే, పాత ఆకాశంలో, పాత జీవితంలో ఉన్నటువంటి యొక్క లక్షణాన్ని మనం కలిగి ఉంటే ఈ యొక్క కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని, నూతనమైనటువంటి యొక్క యెరూషలేముని ఏ విధంగా మనం స్వతంత్రించుకుంటామో, ఈ నూతనమైన యొక్క యెరూషలేము, ఈ నూతనమైన ఆకాశంలోకి వెళ్ళాలంటే మన జీవితాలు కూడా కొత్తవి కావాల్సినాయి. ఈ పాత ఆకాశం పాతది పోయి కొత్తది ఎట్లయితుందో, ఈ పాత లక్షణాలు, పాత బుద్ధులు, పాత విధానం మనం పోయి నూతనంగా చేయబడితే తప్ప వెళ్ళలేము. మూడో వచనం ప్రకారం అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది. ఎప్పుడు? పాత వాళ్ళతో కాదు, పాత జీవితంలో కాదు. అందుకనే ఇది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఇష్టం. ఇది ఆది కాండం నుంచి మనకు కనబడుతుంది. దేవుడు తన వారితో ఉండాలని, అందుకనే ఆదాము సృష్టించుకున్నాడు, ఆదాములతో మాట్లాడుతున్నాడు, చల్లపూట వచ్చి సంచరిస్తూ ఉన్నాడు. ఇది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక. నిర్గమకాండము 25:8 కూడా అంటాడు, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలం నిర్మించ. దేవుని యొక్క కోరిక అండి, దేవుని యొక్క ఇష్టం. కాబట్టి నూతనమైనటువంటి వారితో ఉండాలని చెప్పేసి అప్పుడు ఇదిగో సమస్తమును, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండు, వారు ఆయన ప్రజలై ఉందురు, తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటునంట. కాబట్టి దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక ఏంటంటే ఈ నూతన సృష్టిలో నూతనమైనటువంటి ప్రజల మధ్యలో దేవుడు ఉండాలని కోరుతున్నాడు. ఎంతవరకు ఈ వచనాలను మనం అనుసరిస్తున్నాం? ఒకవేళ అనుసరించకపోతే ఏం జరుగుతుంది? అనుసరించకపోతే ఏం జరుగుతుందో, అనుసరిస్తే ఏం జరుగుతుందో గమనించండి. పాతది పోతుంది అన్నాడు. అందుకనే పాత ఆకాశం పాత భూమి గతించిపోద్దంట. ఈ పాతదంతా గతించిపోతుంది. చాలా వచనాలున్నాయి కానీ నేను ఒక విషయాన్ని చూపించాలని తలుస్తున్నాను. గమనించండి. వాస్తవం చూస్తే ఒకప్పుడు పాతదంతా కూడా పోయినటువంటి సంగతి మనకు తెలుసు. ఆదామవ్వల ద్వారా సృష్టించబడిన యొక్క సృష్టి నోవాహు గారి యొక్క కాలంలో అంతా పోయింది, మనకు తెలుసు, మునిగిపోయింది. తిరిగి మరలా నోవాహు యొక్క సంతానములో నుండి క్రొత్త భూమి, కొత్త ఆకాశము, ఈ యొక్క నోవాహు సంతానం మరలా వృద్ధి అయిపోయింది. నోవాహు సంతానం నుంచి మనం అందరం వచ్చినటువంటి వాళ్ళం. ఇప్పుడు కూడా ఏమైపోయిందంటే నోవాహు యొక్క దినముల్లో ఏ విధంగా ఉందో మనుష్య కుమారుని దినముల్లో అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చేటువంటి దినములు కూడా ఆ విధంగానే ఉన్నాయి. కాబట్టి ఆ భూమి అప్పుడు నీళ్లతోటి ముంచివేయబడింది. గమనించండి, రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము, మోసపోవద్దండి.
విశ్వాసులుగాను లేక సేవకులమైన, బాధ్యత గలవారైనా, పరిచారకులైనా ఎవరైనా ఈ విషయాన్ని మనం ఎరగాల. ఈ జీవితంలోనికి మనం రాకపోతే రేపు మన పరిస్థితి కూడా పాత ఆకాశంలో పోయినటువంటి వాళ్ళు నోవహు కాలంలో ఏ విధంగా పోయినారో, సొదొమ కాలంలో ఏ విధంగా పోయినారో ఈ దినాల్లో కూడా అదే విధంగా పోతాం. పోకముందే మనము చూసుకుంటే మేలు. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము గమనించండి, 5వ వచనం. ఏలైనగా పూర్వము నుండి ఆకాశం ఉండిననియు, నీళ్ళలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను కదా. అయితే ఇప్పుడు ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనము జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యం వల్ల భద్రం చేయబడుతున్నాయి. పాత ఆకాశము పాత భూమి దేని కొరకంటే అగ్ని కొరకు. జీవితం మార్చబడకపోతే ఇదే శిక్షలు. వాళ్ళు ఎట్లా నీటిలో మునిగిపోయినారో ఈ రోజు క్రైస్తవులుగా చెప్పుకొని దేవుని బిడలమని చెప్పుకుంటూ పాత జీవితంలోనే ఆ పాత లక్షణాలను మనం జీవిస్తే ఇదే స్థితికి గురైతాం అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. గమనించండి, 8వ వచనం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను, 1000 సంవత్సరములు ఒక దినం వలె ఉన్నాయి. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని మీ ఎడల దీర్ఘ శాంతం. కాబట్టి దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని చేపట్టుకొని ఈ దినం వరకు ఈ స్థితిలోనికి, నూతనమైన స్థితిలోనికి రాకపోతే ఇదే పరిస్థితికి గురవుతుంది. గమనించండి, ఇంకా గమనించండి. అయితే ప్రభు ఇచ్చినాడు, ఎందుకట? మనము మారు మనసు పొందాలని దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈ రోజుల్లో పోయి సువార్త చేసి వాళ్ళు మారు మనసు పొందమంటున్నాం, మంచిది. కానీ మనం ఎంతవరకు పొందినాము, ఎంతవరకు అనుసరిస్తున్నాము ఈ వాగ్దానాలను? లేకపోతే గొప్ప నష్టం వస్తుందండి. 10వ వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్టుగా వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. గమనించినారా? పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ వీటి లయమైపోవునవి గనక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుతూ మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి గమనించండి, వాగ్దానాలను బట్టి కొత్త ఆకాశం కొరకును కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ఎవరుంటారు? ఏముంటాది? దయచేసి ఈ వచనాలను జాగ్రత్తగా తర్వాత మళ్ళా చదవండి, చదవండి. కొత్త ఆకాశం కొరకు కొత్త భూమి కొరకు కనిపెడుతున్నావా? కనిపెట్టుకోమంటాడు. కనిపెడుతున్నావా? అందుకనే కనిపెట్టుకో కనుక కనిపెట్టండి అంటాడు. కొత్త ఆకాశం కొరకు, కొత్త భూమి కొరకు కనిపెడుతున్న వాటిలో ఏముంది? నీతి నివసిస్తుంది. కనిపెట్టుట గమనించండి, కొత్త ఆకాశం కొరకు. నేను కొన్ని విషయాలు మీకు అట్లా గుర్తు చేస్తాను. బైబిల్ ప్రకారంగా కొత్త ఆకాశం కొరకు, ఈ యొక్క నూతన సృష్టి కొరకు కనిపెట్టినటువంటివి కొన్ని ఉన్నాయి. అందులో మనం చెప్పగలము, రోమా పత్రికలో పౌలు గారు ఒక చక్కని సందర్భాన్ని చెప్తా ఉంటాడు. రోమా పత్రిక 8, దేవుని బిడ్డలు పొందబోయేటువంటి యొక్క నూతన సృష్టి విషయంలోనూ సృష్టి యావత్తు కూడా ఎదురు చూస్తుందని చెప్పేసి రాయబడి ఉంటుంది. రోమా పత్రిక 8వ అధ్యాయం, రోమా పత్రిక 8లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. రోమపత్రిక 8వ అధ్యాయంలో దేవుని దాసుడు తెలియజేసినటువంటి యొక్క సందర్భం మనకు కనబడుతుంది. 8వ అధ్యాయం, రోమా 8:20 నుండి కూడా మనం చదివితే బాగుంటుంది, లేకుంటే 19 కూడా 18 కూడా. మన ఎడల ప్రత్యక్షం కాబో ఆ మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎడతైన కయించున్నాము. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచు కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రము పొందుదనను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా గాక దానిని లోబర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడును. సృష్టి యావత్తు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుతుంది. దేని కొరకు? ఆ మహిమగల యొక్క నూతన యొక్క సృష్టి కొరకు పాత సృష్టి మూలుగుతూ కనిపెడుతూ ఉంది, కనిపెడుతుంది. పిల్లరా, నీ నా జీవితం దేని కొరకు కనిపెట్టుకుంటున్నాం? ఇంకా ఏమి సాధిస్తామని చెప్పేసి. ఇంకొక మాట చెప్పాలంటే ఈ యొక్క కొత్త దాని కొరకు అందరూ కూడా భక్తులందరూ కనిపెట్టినారు, భక్తులందరూ కనిపెట్టినారు. దయచేసి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి నుండి వారందరూ కూడా ఈ నూతన సృష్టి కొరకు కనిపెట్టినటువంటి వారే. విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి మీరు ఎవరిని తీసుకోండి, మోషేని తీసుకోండి. ఒక మాట నేను చదువుతున్నాను చూడండి, అబ్రహాము గురించి నేను చదువుతున్నాను, గమనించండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10వ వచనంలో, ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. గమనించండి, దేని కొరకు? అందుకనే వారు భూమి మీద గుడారములుగా ఉంటూ గుడారాలు వేసుకున్నారు, ఈ లోకంలో ఉన్నారు. నీవు నేను దేని కొరకు జీవిస్తున్నాం? దేని కొరకు బ్రతుకుతున్నాం? వాగ్దానం చేపట్టుకున్నాము. ఏది పాతదేమన్నా విడిచిపెట్టామా? అందుకొరకనే ఈ క్రొత్త ఆకాశం కొరకు, కొత్త భూమి కొరకు, ఆ నూతనమైన సృష్టిలో దేవునితో యుగ యుగాలు ఉండాలంటే అక్కడ దుఃఖం లేదు, ఏడుపు లేదు, బాధ లేదు, దేవుడే వారితో కాపురం ఉంటాడు. అలాంటి యొక్క స్థలములో నీవు నేను ఉండాలంటే ఏం కావాలంటే నూతనమిగా చేయబడాలి, నూతనమిగా చేయబడాలి. ఒక సందర్భంలో నికోదేము గారు యేసు ప్రభు వారి వద్దకు వచ్చినాడు. మనందరికీ తెలుసు, యోహాను సువార్త 3వ అధ్యాయంలో వచ్చి యేసు ప్రభు వారిని పొగుడుతూ వచ్చినాడు. ఈ దినాలలో కాకబట్టుకొని భక్తసింగ్ గారి పేరు చెప్పుకుంటూ ఇంత క్రమము అంత క్రమము అంత చెప్పేసి చేస్తా కూర్చున్నాం. ఎవరి వంతు వాళ్లకు. ఇది చేస్తే ఏం సరిపోదండి. భక్తసింగ్ గారి పేరు చెప్పినా, యేసు ప్రభు వారి పేరు చెప్పినా, ఎవరి పేరు చెప్పినా నేనా జీవితం మార్చబడకపోతే అక్కడికి వెళ్ళేది ఏం లేదు. నీకెంత పండితుడు ఉన్నా కావచ్చు, నీకెంత చదువన్నా ఉండొచ్చు, నీకు ఏమైనా ఉండవచ్చు, అక్కర్రావు. నీకోదేం కంటే గొప్పలం ఏం కాదు మనం. నీకోదేం గారు కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చినాడు. యూదుల అధికారి అయిన నీకోదేము 3వ అధ్యాయము యోహాను సువార్త 1 నుంచి, నీకోదేమని పరిసయ్యుడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నువ్వు చేయుచున్న క్రియలు ఎవడు చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. గమనించినారా? యేసు ప్రభు వారిని గురించి పొగిడితే, యేసు ప్రభు వారిని చెప్తే సరిపోదండి, సరిపోదు. నీకోదేం చెప్తున్నాడు, నీవు నేను కూడా అంతే. యేసు ప్రభు గారి నుంచి చెప్తా ఉన్నాం, బోధలు చేస్తా ఉన్నాం, సంఘాలు నడిపిస్తా ఉన్నాం, పరిచర్య చేస్తా ఉన్నాం, అన్ని పనులు చేస్తా ఉన్నాం, చెప్తున్నాం, సరిపోదు. ఏం చేయాలి? వాడు కొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యం చూడలేడు. పోయే తర్వాత చూడలేము. కొత్తగా జన్మించడం ఇది మనందరికీ తెలుసు. అందుకనే అక్కడ మారు మనసు పొందడానికి అవకాశం ఇచ్చినాడు నూతన జన్మం కొరకు. ఈ రోజుల్లో ఎవరు పొందాలంటే మనము పొందాలా ఈ వాగ్దానం చెప్పుకుంటే మనం. అందుకని నికోదేము ఏం చేసినాడు? ఈ విషయంలో మనం చదివితే నికోదేము నూతన జన్మం జన్మించినాడు. మనకు తెలిసి విషయం, బైబిల్ యొక్క అవగాహన ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి శాస్త్ర పరిసయ్యుడు అట్లాంటి వాడు నిజమైనటువంటి యొక్క రక్షకు నమ్ముకొని నూతన జన్మం పొందినాడు. అందుకనే యేసు ప్రభు వారి యొక్క సమాధి కార్యక్రమంలో దాదాపు బోళంతో కలిపిన అగరు 300 సేర్లు అనుకుంటాను కాబట్టి తీసుకుని వచ్చినాడు. అంటే ఏం చేసినాడు? నూతన జన్మము పొందినాడు. వీరంతా నిరీక్షణ కలిగినటువంటి వారు. ఇదే విషయంలో పౌలు అంటాడు, పౌలు కూడా నూతన జన్మం పొందినటువంటి యొక్క వ్యక్తే. ఇదిగో పాతవి గతించను అంటాడు. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము, 2వ కొరింథీ పత్రిక 5లో 17వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. కాబట్టి పిల్లారా గమనించండి, మనము కూడా ఈ విధంగా పొందకపోయినట్లయితే గొప్ప నష్టాన్ని మనము ఎదుర్కొంటాం. 2వ కొరింథీ పత్రిక 5:17, 5:17. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించను, ఇదిగో సమస్తం కొత్త. నూతన సృష్టి క్రీస్తులో ఉన్నటువంటి వాడు, క్రీస్తు పేరు పెట్టుకొని బతికేవాడు కాదు, లో ఉండాలి. నిన్ను నన్ను మనల్ని చూసినటువంటి వాడు ఎవరు చూడాలంటే క్రీస్తును చూడాలి. నువ్వు క్రీస్తు నీలో నుండి క్రీస్తు చూడాలి. నిన్ను చూసినప్పుడు క్రీస్తును చూడాలి, నన్ను చూసినప్పుడు క్రీస్తును చూడాలి.
మనం మనం చూపించుకుంటా ఉంటాం సంఘాలలో, నా చూడు నా చూడు, నేను చూడు నేను చూడు అనుకుంటా. ఎవడైనా క్రీస్తు నందు అంటే క్రీస్తులో నందులో ఉన్నటువంటి వాడు. అంటే మనం మందిరంలో ఉన్నాం అనుకోండి, బయట వాళ్ళకు మందిరం కనబడుతుంది. మనం బస్సులో ఉన్నాం అనుకోండి, బయట వాళ్ళకి బస్సు కనబడుతుంది కానీ మనం కనబడం. తర్వాతనే మనం కనబడతాం. అట్లా నీలో నాలో నీవు నేను క్రీస్తులో ఉంటే మనలో నుండి క్రీస్తు కనబడాలి. యేసు ప్రభువారిలో రాయబడి ఉంది యోహాను సువార్త 1:18లో, ఎవడును ఎప్పుడు దేవుని చూడలేదు కానీ అద్వితీయ కుమారుడే దేవుణ్ణి చూపించాడంట. అందుకనే యేసు ప్రభువారిని చూసిన వాళ్ళంతా కూడా సాక్షాత్తు దేవుడు, ఆయన దేవుని స్వరూపం. ఆయన అన్నాడు, నేను చేసేది నేనుగా చేసేది తండ్రి చేస్తున్నానని చెప్పాడు. అందుకనే యేసు ప్రభులో నుంచి తండ్రిని చూసినారు. నిజమైన దేవుణ్ణి, ఆత్మదేవుని చూడాలంటే యేసు ప్రభుని చూస్తే సరిపోతుంది. ఆయన క్రియలు కానీ, ఆయన మాట కానీ, ఆయన వైఖరి కానీ చూస్తే యేసు ప్రభు దేవుడే. నీలో నాలో ఎవరు చూస్తున్నారు, ఏమి చేస్తున్నాం? అందుకనే ఇదిగో పాతవి గతించిన సమస్తం అయినయా, సమస్తం కావాలంట. జీవితం అంతా మారాలి. ఇదే మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో ఈ విధంగా పౌలు గారే చెప్తా ఉంటాడు. పౌలు గారు చెప్తా ఉంటాడు. 5వ అధ్యాయము గమనించండి. 5వ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక 5 4వ వచనం, లేక 4 కాదు 7, 8 కూడా ఉన్నాయి. మీరు పులిసిన పిండి లేని వారు కనుక కొత్త ముద్ద ఒకటకై పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడును గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గత దుష్టత్వమును పులిపిండితోనైనా కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెతో ఏం చేయాలి? ఏంటిది పాతది ఏందండి? దుర్మార్గత, దుష్టత్వం. ఏం వదిలిపెట్టినాము? వాగ్దానాలు పట్టుకున్నాము. దుర్మార్గత వదిలిపెట్టినామా? దుష్టత్వం వదిలిపెట్టినామా? పాపం వదిలిపెట్టినామా? మోసం వదిలిపెట్టినామా? వదిలిపెట్టకుండా అదే ఉండి ఈ వాగ్దానాలు పట్టుకుంటే ఏమవుతాము? పాత ఆకాశంలోనే ఎట్లా గతించిపోతామో పోతాం. గమనించండి, అదే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం. మొదటి పేతురు, అందుకనే ఈ మాటలు గ్రహించవలసినటువంటి వారంగా ఉంటాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో దేవుని దాసుడు పేతురు గారు, అక్కడ పౌలు గారు చెప్పినాడు, ఇక్కడ పేతురు గారు చెప్తున్నారు. గమనించండి, 2వ అధ్యాయం మొదటి నుంచి, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వం. గమనించండి, ఇవన్నీ ఉంటే నువ్వు ఇంకా పాత జీవితంలోనే ఉన్నావు. పాతది ఏ విధంగా గతించిపోతుందో అట్లా మనం కూడా పోతాం, మనం కూడా పోతాం. గమనించండి, ఏమంటాడు?
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడు. ఎవరి కొత్తగా జన్మించినటువంటి వారు? ఎవరి కొత్త సృష్టి అంటే ఇవి వదిలిపెట్టినటువంటి వారండి. ప్రభువు దయాళుడని మీరు రుచి చూస్తే సమస్తమైన దుష్టత్వం, సమస్తమైన కపటం, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మానాలి. ఇవి మానకుండా సంఘాల్లో మేము నడిపిస్తున్నాము, మేము సేవ చేస్తున్నాము, మేము ఇట్లా ఉన్నాము, వాగ్దానాలు ఉన్నాయి, వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి, తీసుకోండి. ఎన్ని వాగ్దానాలు తీసుకుంటే ఏం లాభము? తీసుకుంటే ఏమవుతాం? చివరికి ఏమవుతాము? విడిచిపెట్టబడతాం, విడిచిపెట్టబడతాము. భయంకరమైన యొక్క శిక్షకు వెళ్ళాలి. అందుకనే ఈ సంవత్సరం యొక్క మొదటి వాగ్దానాన్ని ఎరిగి, ఇంకా చాలా లేఖనాలు ఉన్నాయి, మీ అందరికి తెలుసు. ఇదిగో సమస్తము కొత్తమైందంటే కొత్త ఆకాశం వస్తుంది, కొత్త భూమి వస్తుంది. దానికి మనకు నిదర్శనంగా ఉన్నాయి. ఆదాం గారి యొక్క కాలములో సృష్టి ఏమైందో తెలుసు మనకు. ఆదాం ద్వారా సృష్టి అదంతా చెడిపోయింది కాబట్టి నోవహు కాలంలో పూర్తిగా తుడిచేసినాడు. తిరిగి మళ్ళా నోవహు కాలం నుంచి ఇప్పుడు వచ్చిన సృష్టి రెడీగా ఉంది. అది నీళ్ళ వలన పోయింది, కానీ ఇప్పుడు అగ్ని కొరకు వస్తుంది. మనం ఇంకా అదే ఉంటే మనం కూడా అగ్నిపాలవుతాం, అగ్నిపాలవుతాం. ఓ చిన్న బాగా నేను మీకు గుర్తు చేసి ముగింపులోనికి వస్తాం. కాబట్టి మళ్ళా గుర్తు పెట్టుకోండి. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానంట, చేస్తుండంట. ఎప్పుడు చేస్తాడు? ఆయన దగ్గర రా. నికోదేము వచ్చినాడు, నూతనముగా చేయబడ్డాడు. పౌలు వచ్చినాడు, నూతనముగా చేయబడ్డాడు. పేతురు వచ్చినాడు, నూతనముగా చేయబడ్డాడు. వాళ్ళు రాసిన ఇవన్నీ కూడా ఒకవేళ దూషణ ఇవన్నీ మానకపోతే శిక్ష ఉంది, శిక్ష ఉంది. ఇదే 21వ అధ్యాయము 8వ వచనం, 21:8, ప్రకటన గ్రంథం 21:8. పిరికి వారును, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అబద్ధాలు చేసేదొకటి, నడిచేదొకటి. అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. నూతన జీవితంలోనికి మార్చబడకపోతే సంఘమైన, పరిచారకులైన, సేవకులైన ఎవరమైనా ఏ భేదము లేదు. ఇది మనకే చెప్పేది, అన్యులకు కాదు పోయి సువార్తగా చెప్పేది ఇది. అందుకొరకనే ఇదిగో సమస్తమును కొత్తవిగాట. లేకపోతే ఇంకా పిరికివారిగాను, అవిశ్వాసులుగాను, అసహ్యులుగా, నరహంతకులుగా, వ్యభిచారులుగా, మాంత్రికులుగా, విగ్రహ అబద్ధికులంట. ఇది భయంకరమైన విషయం. ఇక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, వేషధారులు. ఇట్లాంటివి కనుక ఉంటే ఈ పాత ఆకాశం ఏమిటవుతుంది? పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి. భూమి దాని మీద ఉన్న కృత్యాలు కాలిపోతాయి. ఈ పాత జీవితంలో పాత విధానంలో ఉన్నట్టు మనమందరం కూడా అదే శిక్షకు గురి కావాలి. కావద్దు అనుకుంటే నికోదేములాగా యేసుప్రభు వారి యొద్దకు వస్తే కొత్తదైపోతావు. పౌలు వచ్చినాడు, పౌలు ప్రభు తీసుకొచ్చినాడు, మీకు తెలుసు. ఆ యొక్క యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ స్త్రీ వచ్చింది, ఆమె కూడా అంతే. సమరయ స్త్రీ వచ్చింది, ఆమె కూడా నూతనమైనారు. ఇట్లా ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని మొదటి వాగ్దానం ప్రకారము మన జీవితంలో నూతనమైనటువంటి సృష్టిగా కాకపోతే, ఇంకా పాత స్వభావంలోనే అలాంటి వాటిలోనే ఉంటే నష్టపోతాము, గొప్ప పరిస్థితి ఎదుర్కోవాలి. అది కాకముందే ఈ విషయాన్ని ఎరిగి ప్రభు మనకిచ్చిన వాగ్దానం చేపట్టుకొని నికోదేములాగా వాళ్ళలాగా మనం తీర్మానం చేసుకొని ప్రభు కొరకు ఎదురు చూసే వాళ్ళముగా ఆ నూతన సృష్టిలో ప్రభుతో యుగ యుగాలు ఉండేటువంటి దుఃఖము లేనటువంటిది సంతోషకరమైన ఆ నూతన సృష్టిలో మనం కూడా ప్రవేశించటకు ప్రభు మనకు సహాయపడినట్లు తీర్మానం కలిగి ప్రభు కొరకు జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడునుగాక. ప్రార్థన చేసుకుంటామండి. అన్యగా భావించబాకండి. ప్రభు నాకు ఇచ్చినట్టు ఈ భాగాన్ని బట్టి నేను మీ మధ్యలో పంచుకుంటున్నాను. నా కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రియ తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ భాగాన్ని దీవించి నూతన సంవత్సరంలో మేము ప్రవేశపెట్టబడబోతున్నాము. దానికి ముందుగా పాత వాగ్దానాలు మేము చేపట్టుకొని ఎంతవరకు నీ మాటలు అనుసరించినాము, మేము నీ దగ్గరికి వస్తే మమ్మల్ని నూతన సృష్టిగా చేస్తారు. కాబట్టి కనికరించి ఒప్పించబడి చేసి నీకు నూతనముగా జీవించుటకు మీరు మాతోనూ మేము మీతోనూ ఉండేటువంటి విధానంలో మా ప్రియులను మమ్మల్ని సిద్ధపరిచి నడిపించమని యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.